మిత్రులారా, ఈరోజు మానవత్వంతో బతికే వారు ఎలా ఉంటారు, మానవత్వం ఉన్నట్టు నటించి బతికే వారు ఎలా ఉంటారనే విషయాన్ని అందరినీ తెలియజేయాలని వీడియో చేస్తున్నారు. మీకు అందరికీ తెలుసు, మన ఆరోగ్యానికి ఉపయోగపడే పాలు అమ్మేవాడు మన ఇంటికి వచ్చి పాలు పోస్తాడు. ఆ పాలును మనం కొనేటప్పుడు కూడా లీటరుకి ఏమైనా తగ్గిస్తాడేమని ఆశపడతాం. కానీ ఆరోగ్యానికి హానికరమని తెలిసి కూడా మందులు అంటే బీరు, బ్రాందీ, విస్కీ, మత్తు పదార్థాలు తీసుకునేవారు బార్లలో కానీ ఎక్కడ పోయినా లేదా బాటిల్ కొనేటప్పుడు కూడా 95 ఉంటే 100 రూపాయలు ఇస్తారు. అవసరమైతే ఇంకా టిప్పు కూడా ఇస్తారు. బార్లో పోయే వాళ్ళకి ఈ విషయం అర్థమవుతుంది. కాబట్టి మనము మానవత్వంతో జీవించినప్పుడు మనతో పాటు తోటి వారు కూడా మనలాగా ఉండాలనే తపన, గుణం మనలో ఉద్భవిస్తుంది. కానీ వాస్తవంగా కాలం మారుతున్న కొద్దీ, అంటే మన పూర్వీకుల కాలంలో ఏ పల్లెల్లో ఎక్కడ చూసినా కూడా ఏ ఒక్కరికి ఆపద కలిగినా, ఏ ఇంట్లో ఇబ్బంది కలిగినా ఊరూరా ఒక్కటై వారికి తోడుగా ఉన్నామనే భరోసా కలిగించేవారు. కానీ కాలం మారుతున్న కొద్దీ మనుషులలో స్వార్థం, కపటం, ద్వేషం పెరిగి పనిచేయటం చేతగాని వారులాగా మారిపోతూ, సోమరిపోతులుగా మారిపోతూ మందిని దోచుకోవాలి, ఎవరిని ఏ విధంగా నట్టేట ముంచాలనే కోణంతో బతుకుతున్నారు. ఇప్పుడు కొన్ని జంతువులు చూడండి, జంతువులలో నిజంగా విశ్వసనీయత ఎలా ఉంది? క్రూర మృగాల్లో కూడా అంటే ఉదాహరణ మీరు నేషనల్ జియోగ్రఫీ ఛానల్ చూడండి, ఒక జింక పిల్లను సింహం కాపాడిన సంఘటన చూడవచ్చు. అంటే చిరుత పులులు కూడా జింక పిల్లల్ని భక్షించకుండా పిల్లలనే ఒక మమకారాన్ని కలిగి ఉన్న క్రూర జీవులు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వాటి ఆకలిని తీర్చుకోలేక కూడా ఇడిచిపెట్టిన చూడండి. ఒక కుక్క, కుక్కకు పిల్లికి పడదు, కానీ కుక్క పిల్లి పిల్లలకు పాలివ్వటం ఇది ఎంత విచిత్రం అండి. అంటే చూడండి, మమకారము కాదు ఇక్కడ, మానవత మనలో లేకపోయింది. కానీ రోజు రోజులు మారుతున్న కొద్దీ మనలో ప్రేమ, ఆప్యాయత తగ్గి స్వార్థం పెరిగి ఏ విధంగా నట్టేట ఎదుటి వ్యక్తిని ముంచైనా సరే మనం బయటికి పడాలనే కపట ధోరణిలో ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి మనము ఇప్పుడు కలికాలంలో ఉన్నామనే వాస్తవాన్ని అడుగడుగునా మనము తెలుసుకోవచ్చు మిత్రులారా.